సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏకంగా telangana లో విద్యార్థులు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏకంగా ఇటిక్యాల జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బీచుపల్లిలో ప్రభుత్వ బాలుర గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ వేధిస్తున్నారని ఆయనపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కలెక్టర్ సంతోష్కు ఫిర్యాదు చేశారు. పాఠశాల కళాశాల ప్రహారీ దూకి కాలినడకన బీచుపల్లి నుంచి గద్వాలలోని కలెక్టరేట్కు 18 కిలోమీటర్ల పాదయాత్ర చేసొచ్చి కలెక్టర్కు అక్కడ సమస్యలు అయితే విన్నవించుకున్నారు. అనంతరం విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ ప్రిన్సిపల్ నిత్యం క్రమశిక్షణ పేరుతో వేధిస్తున్నారని ఆరోపించారు. స్టడీ మెటీరియల్ కూడా పంపిణీ చేయలేదని, విద్యాబోధన సక్రమంగా లేదన్నారు. గురుకులంలో మరుగుదొడ్లు సరిపడా లేకపోవడంతో బహిర్భూమికి చెట్లు గుట్టల్లోకి పోతున్నామని చెప్పారు. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని ఆరోపించారు. వారిని కలెక్టర్ దృష్టికి తీసుకురాకుండానే పాదయాత్రగా తీసుకురావాలనే పాదయాత్రకి ఇక్కడికైతే వచ్చామని చెప్పారు. 6వ తరగతిలో మిగిలిన సీట్లను అమ్ముకున్నారని తమ వద్ద ఆధారాలు ఉన్నాయని వివరించారు. విద్యార్థులను గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వీరాపురం స్టేజ్ వద్ద కలిసి సమస్యలు తెలుసుకుని కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. మధ్యలో ఇటిక్యాల పోలీసులు, రెవెన్యూ సిబ్బంది వారిని వివరాలు అయితే తెలుసుకునేందుకు ప్రయత్నించగా విద్యార్థులు ర్యాలీ కొనసాగించారు. సుమారు 200 మంది విద్యార్థులు వెళ్తుంటూ పోలీసులు అయితే బందోబస్తుగా వెళ్ళారన్నమాట. ఇబ్బంది అయితే పెట్టలేదని చెప్తున్నారు. దీనిపై ప్రిన్సిపల్ శ్రీనివాస్ వివరణ కోరగా విద్యార్థులు ఉపాధ్యాయుల అనుమతి లేకుండా బయటకు వెళ్ళి చెడు అలవాట్లు చేసుకుంటూ ఉండడంతో హెచ్చరిస్తున్నారు. దీంతో భాగంగా ఒక విద్యార్థి టీసీ ఇచ్చి పంపించామన్నారు. విద్యార్థులను ఇబ్బందులు పెట్టలేదని చెప్పేసి వివరించారన్నమాట. సో ఏది ఏమైనా telangana చరిత్రలోనే ఇంతమంది విద్యార్థులు అటు ప్రిన్సిపల్కి వ్యతిరేకంగా కలెక్టర్ ఫిర్యాదు చేయడం ఇదే మొదటిసారి అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అలాగే అందిస్తూ ఉంటాను మీకు.